తెనాలిలో ఒక మంచి బడ్జెట్లో ఇళ్ల మధ్యలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ సైట్ అండి, ఇళ్ల మధ్యలో ఉంటుంది. చాలా బాగుందండి సైట్ అయితే కనుక. సో ఇది లొకేషన్ వచ్చేసి తెనాలి chinnaravuru అండి, ramalingeswar pet అండి. చూడొచ్చు, ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్ అయితే కనుక. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల యాభై ఐదు గజాలు అయితే ఉందండి. సౌత్ వెస్ట్ ఫేస్ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు క్లియర్గా. మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి ఈ రెండు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనేది. ఇది స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే అండి అరవై ఐదు లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్లో అరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది, రామలింగేశ్వరరావుపేట అండి. సో అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.